కాలుష్యం అని తెలిసినా ఉపాధి వస్తుందని వీటీపీఎస్ ఏర్పాటుకు ఇబ్రహీంపట్నం రైతులు భూములిచ్చారని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ అన్నారు. జూపూడిలో doctor Narla Tatarao thermal power station ఏర్పాటు చేసిన ఉచిత విద్యుత్ ఆరోగ్య శిబిరాన్ని వీటీపీఎస్ సిఈ నాగరాజుతో కలిసి ఆయన ప్రారంభించారు. కమ్యూనిటీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎన్టీపీఎస్ నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేసిందని కృష్ణప్రసాద్ అన్నారు. అత్యంత కాలుష్య ప్రభావిత ప్రాంతం ఖాజీమాన్యంలో అభివృద్ధి పనులకు వాటిలో మూడు కోట్ల రూపాయలు, రెండు శ్మశాన వాటికల అభివృద్ధికి కోటి రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. బూడిద కాలుష్య నివారణకు చర్యలు చేపట్టినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు.
తో ఇది ఒక పది మాసాలతో పోల్చుకుంటే ఈ రోజున కొంత కాలుష్యం తగ్గింది. ఇంకా కూడా ఎందుకంటే కొత్త యూనిట్లు ఏడు ఎనిమిదిలో కూడా దానికి పొల్యూషన్ రిలేటెడ్గా యాష్ ఏమైతే పైకి వెదజల్లుతుందో దానికి సంబంధించిన పనులు పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. దానివల్ల పాత యూనిట్ల వల్ల ఎట్లాగూ కొంత కాలుష్యం ఎక్కువ వస్తుంది. తక్కువ రావాల్సిన కొత్త యూనిట్లో కూడా ఎక్కువ వస్తూ ఉంది కాబట్టి అది ఆ సమస్య త్వరలో పరిష్కారం అయితే కొంత తగ్గుతుంది. అట్లాగే చుట్టుపక్కల ఏవైతే స్టాక్స్ ఉన్నాయో దాదాపుగా జీరో చేసాం. ఎక్కడ స్టాక్స్ లేకుండా ప్రైవేట్ వ్యక్తులు స్టాకులు పెట్టి గాలికి ఎండకి డ్రై అయ్యి రోడ్ల మీద ఎదజల్లకుండా అయినప్పటికీ ఈ ట్రాన్స్పోర్ట్ వెళ్ళేటప్పుడు రోడ్ల మీద కొంత ఆ వెట్ యాష్ కావటం వల్ల కారి అది మళ్ళీ డ్రై అయిన తర్వాత గాలిలో లేచి వెహికల్స్ చక్రాల కింద పడి ఎంతో కొంత ఈ ఇబ్బందికర పరిస్థితి అయితే తప్పని పరిస్థితిగా కనపడతా ఉంది. వీలున్నంత మటుకు ప్రభుత్వం వైపు నుంచి లోపల ప్లాంట్లో తీసుకోవాల్సిన చర్యలన్నీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినా ఈ ప్రభుత్వ హయాంలో ఆ మెయింటెనెన్స్ కార్యక్రమాలన్నీ వీటీపీఎస్ యాజమాన్యం సిఈ గారి ఆధ్వర్యంలో అన్ని పూర్తి చేయించి త్వరలో ఈ కాలుష్యాన్ని తగ్గించి ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా సామాజిక బాధ్యత కింద వీటీపీఎస్ యాజమాన్యం ద్వారా ప్రతి మాసం ఒక్కొక్క గ్రామంలో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజలకు అండగా నిలబడి.